ఇక్కడ 3 పాయింట్లు మాట్లాడాలనుకుంటున్నాను. నెంబర్ 1 ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రాలేదని చెప్పి చాలామంది అడుగుతాను నన్ను. అతను రాకపోతే నేనే చేస్తానండి. అసెంబ్లీ స్పీకర్గా వచ్చిన ఎమ్మెల్యేకి అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది, ఇస్తాను. అందరికీ ఇవ్వలేదా? అన్ని ఆల్ పార్టీస్కి ఇస్తాను, మీ పార్టీకి కూడా ఇస్తాను. అంటే అతని డిమాండ్ ఏంటంటే ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయమంటాడు. ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయాలంటే సర్టన్ నెంబర్ ఉండాలా, ఆ నెంబర్ నీకు లేదు అంటే నేను చేయలేనా అన్నాను. చేయలేని అంటే చేయగలవు అంటాడు. రాజ్యాంగ నిపుణులాగా రాజ్యాంగం రాసినట్టు. నేను అప్పటికీ స్టడీ చేశాను, అందరు స్పీకర్లతో మాట్లాడాను, రాజ్యాంగ నిపుణులతో మాట్లాడాను, సర్టన్ నెంబర్ లేదు, ఇవ్వడానికి వీల్లేదు అంటే నేను డిక్లేర్ చేశాను. నా చేతిలో ఏం లేదు అంటే నా మీద నింద వేశాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే ఇస్తున్నా కానీ స్పీకర్గా పని చేయట్లేదని అప్పుడు గట్టిగా ఇచ్చాను స్పీకర్లుగా. నేను స్పీకర్ కుర్చీలో కూర్చున్నాను, ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాపాడాలంటే రాజ్యాంగ పరంగానే వెళ్తాను. రాజ్యాంగం మొత్తం చూశాను, అందరిని పెద్దలు అందరిని అడిగాను, నీకు సర్టన్ నెంబర్ లేదు, నేను ఇవ్వలేను, నా మీద నింద వేయడం తప్పు. నేను గుడి అసెంబ్లీ గుడి లాంటిది, దేవాలయం, దానికి నేను పూజారిని, దేవుడు నీకు వరం అవ్వలేదు, దేవుడు నీకు వరం అవ్వకపోతే నీ పూజారిని నేనేం చేయగలను? నీకు 11 ఇచ్చాడు దేవుడు, నెంబర్ 11. అంటే నేనేమంటానంటే నువ్వు are not a ప్రతిపక్ష నాయకుడు, నువ్వు నేనేం పిలుస్తానంటే నిన్ను, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఈ పార్టీకి అధ్యక్షుడు అవ్వచ్చు, అది వేరు, అన్అఫీషియల్, అది it's not official. అంచేత నన్ను డిమాండ్ చేసి నన్ను ఇష్టం వచ్చి మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి మీ ద్వారా మనం చేస్తున్నాను. రెండోది ఏమడిగారు మీరు?
గూగుల్
గూగుల్ ప్రెస్టీజియస్ గూగుల్, ప్రపంచం అంతా గూగుల్ కావాలి గూగుల్ కావాలని అడిగితే చంద్రబాబు నాయుడు అందరినీ కాదని చెప్పి ఇక్కడ తెచ్చాడు విశాఖపట్నం. మొన్న కదా ఆర్డర్ వచ్చింది, 14, 15 ఓపెనింగ్. గూగుల్ గురించి మా ప్రెస్ వాళ్ళు వైసీపీ నాయకులు అడిగితే వాళ్ళు ఏమంటారంటే, పేర్లు ఎందుకండి పత్రం పేర్లు రాయడం కూడా, వాళ్ళు ఆ నాయకులు ఏమంటారంటే గూగుల్ మీ ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం గూగుల్లా కొడిగుడ్డ గాడిద గుడ్డ అని అడుగుతున్నారు. అంటే గూగుల్ అంటే ఏటో తెలియనటువంటి వ్యక్తులు వైసీపీ నాయకులకి పార్టీకి నాయకులు. ఒక మెంటల్ స్థిమితంగా మైండ్ స్థిమితంగా లేని ఒక మెంటలోడేమో వైసీపీ పార్టీకి ఒక నాయకుడు, ప్రెసిడెంటు. ఏం చేస్తాం? కర్మ కర్మ, అంతకంటే ఏం చేయగలం మనం? అంతే మా పని మేము చేసుకుపోతాం. ప్రజలు మాకు బాధ్యత ఇచ్చారు, బాధ్యత గుర్తుపెట్టుకొని ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకెన్ని మోర్
కానీ గూగుల్ డేటా సెంటర్ అన్నది మేము అదానితో కలిసి సింగపూర్ ప్రభుత్వం కలిసి మేము పెట్టాం. ఇది టీడీపీ కొత్తగా తెచ్చింది ఏం లేదు, ఇది వైసీపీ హయాంలోనే వచ్చిందని జగన్ అంటున్నారు కదా.
రమ్మని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను చెప్పు. నువ్వు నాకు నా అడిగావు కదా, అడుగు.
జగన్మోహన్ రెడ్డి గారు బాగా మాట్లాడుతున్నారు, ప్రెస్ ముందు ఇది మాట్లాడేందుకు గూగుల్ మీరే కదా తీసుకొచ్చారు, అసెంబ్లీకి వచ్చి ఒకసారి మాట్లాడచ్చు కదా. అడుగులు ఏ పేపర్ నీది? అది గట్టిగా అడుగు, గట్టిగా అడగా కదా సార్.
సార్ ఇంకొకటి, నాకు చంద్రబాబుకి ఇచ్చినట్టు సమయం వస్తే నేను వస్తానని మాట్లాడారు కదండి.
చంద్రబాబు ఎవరో సమయానికి, చంద్రబాబు కూడా నేను సమయం ఇవ్వాలా? చంద్రబాబు ఎవరో సమయం ఇవ్వడానికి ఊసి
ఆహా, చంద్రబాబుకి ఇచ్చినట్టు నాకు కూడా మాట్లాడడానికి సమయం వస్తే వస్తాను అని మాట్లాడారు కదండి.
అది కాదమ్మా, కాదు. అసెంబ్లీకి ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో అతనికి సర్టన్ టైం ఇవ్వాలా, అది రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. నువ్వు ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడికి అయితే ఇద్దును, అంత ఇవ్వకపోయినా కొంత 5 నిమిషాలు తగ్గించాను ఇద్దును. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యేవి. అండర్లైన్ చేసుకో, Pulivendula MLA, Pulivendula MLA, Pulivendula MLA రాసుకో. ఎలాగిస్తాను నేను అందరు ఎమ్మెల్యేకి తగ్గిస్తాను. రా, మీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మాట్లాడండి అసెంబ్లీలో. ఇప్పుడు ఈ ధాన్యం గురించి మాట్లాడండి, రోడ్డు గురించి మాట్లాడండి, పరిపాలన గురించి మాట్లాడండి. ఇది రావట్లేదు అసెంబ్లీకి, ఇది రావట్లేదు. మీరు ఎమ్మెల్యే అసెంబ్లీ రాకుండా జీతాలు తీసుకుంటున్నారు. సిగ్గు లజ్జ ఉండదు కదా మనిషికి, ఉండాలా? ఇక్కడ 3 పాయింట్లు మాట్లాడాలనుకుంటున్నాను. నెంబర్ 1 ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రాలేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు నన్ను. అతను రాకపోతే నేనే చేస్తానండి. అసెంబ్లీ స్పీకర్గా వచ్చిన ఎమ్మెల్యేకి అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది, ఇస్తాను. అందరికీ ఇవ్వలేదా? అన్ని ఆల్ పార్టీస్కి ఇస్తాను, మీ పార్టీకి కూడా ఇస్తాను. అంటే అతని డిమాండ్ ఏంటంటే ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయమంటాడు. ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయాలంటే సర్టన్ నెంబర్ ఉండాలా, ఆ నెంబర్ నీకు లేదు. అంటే నేను చేయలేనా అన్నాను. చేయలేని అంటే చేయగలవు అంటాడు. రాజ్యాంగ నిపుణులాగా రాజ్యాంగం రాసినట్టు. నేను అప్పటికీ స్టడీ చేశాను, అందరు స్పీకర్లతో మాట్లాడాను, రాజ్యాంగ నిపుణులతో మాట్లాడాను, సర్టన్ నెంబర్లు ఇవ్వడానికి వీల్లేదు అంటే నేను డిక్లేర్ చేశాను, నా చేతిలో ఏం లేదు అంటే నా మీద నింద వేశాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే ఇస్తున్నా కానీ స్పీకర్గా పని చేయట్లేదని అప్పుడు గట్టిగా ఇచ్చాను స్పీకర్లుగా. నేను స్పీకర్ కుర్చీలో కూర్చున్నాను, ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాపాడాలంటే రాజ్యాంగ పరంగానే వెళ్తాను. రాజ్యాంగం మొత్తం చూశాను, అందరిని పెద్దలు అందరిని అడిగాను, నీకు సర్టన్ నెంబర్ లేదు, నేను ఇవ్వలేను, నా మీద నింద వేయడం తప్పు. నేను గుడి అసెంబ్లీ గుడి లాంటిది దేవాలయం, దానికి నేను పూజారిని, దేవుడు నీకు వరం అవ్వలేదు, దేవుడు నీకు వరం అవ్వకపోతే నీ పూజారిని నేనేం చేయగలను? నీకు 11 ఇచ్చాడు దేవుడు, నెంబర్ 11. అంటే నేనేమంటానంటే నువ్వు are not a ప్రతిపక్ష నాయకుడు, నువ్వు నేనేం పిలుస్తానంటే నిన్ను, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఈ పార్టీకి అధ్యక్షుడు అవ్వచ్చు, అది వేరు, అన్అఫీషియల్, అది it's not official. అంచేత నన్ను డిమాండ్ చేసి నన్ను ఇష్టం వచ్చి మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి మీ ద్వారా మనం చేస్తున్నాను. రెండోది ఏమడిగారు మీరు?
Google Google prestigious Google. ప్రపంచం అంతా గూగుల్ కావాలి, గూగుల్ కావాలని అడిగితే చంద్రబాబు నాయుడు అందరినీ కాదని చెప్పి ఇక్కడ తెచ్చాడు విశాఖపట్నం. మొన్న కదా ఆర్డర్ వచ్చింది, 14, 15 ఓపెనింగ్. గూగుల్ గురించి మా ప్రెస్ వాళ్ళు వైసీపీ నాయకులు అడిగితే వాళ్ళు ఏమంటారంటే, పేర్లు ఎందుకండి పత్వాన్ పేర్లు రాయడం కూడా, వాళ్ళు ఆ నాయకులు ఏమంటారంటే, గూగుల్ మీ ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం గూగుల్లా కొడిగుడ్డ గాడిద గుడ్డ అని అడుగుతున్నారు. అంటే గూగుల్ అంటే ఏటో తెలియనటువంటి వ్యక్తులు వైసీపీ నాయకులకి పార్టీకి నాయకులు. ఒక మెంటల్ స్థిమితంగా మైండ్ స్థిమితంగా లేని ఒక మెంటలోడేమో వైసీపీ పార్టీకి ఒక నాయకుడు, ప్రెసిడెంటు. ఏం చేస్తాం? కర్మ కర్మ, అంతకంటే ఏం చేయగలం మనం? అంతే మా పని మేము చేసుకుపోతాం. ప్రజలు మాకు బాధ్యత ఇచ్చారు, బాధ్యత గుర్తుపెట్టుకొని ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకెళ్ళాక మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకెన్ని మోర్
కానీ గూగుల్ డేటా సెంటర్ అన్నది మేము అదానితో కలిసి సింగపూర్ ప్రభుత్వం కలిసి మేము పెట్టాం. ఇది టీడీపీ కొత్తగా తెచ్చింది ఏం లేదు, ఇది వైసీపీ హయాంలోనే వచ్చిందని జగన్ అంటున్నారు కదా.
రమ్మని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను. ఎప్పుడు నాకు నా అడిగా అడుగు. జగన్మోహన్ రెడ్డి గారు బాగా మాట్లాడుతున్నారు, ప్రెస్ ముందు ఇది మాట్లాడేందుకు గూగుల్ మీరే కదా తీసుకొచ్చారు, అసెంబ్లీకి వచ్చి ఒకసారి మాట్లాడచ్చు కదా, అడుగులు. ఏ పేపర్ నీది? అది గట్టిగా అడుగు, గట్టిగా అడగా కదా సార్.
సార్ ఇంకొకటి, నాకు చంద్రబాబు చెప్పినట్టు సమయం వస్తే నేను వస్తానని మాట్లాడారు కదండి.
చంద్రబాబు ఎవరో సమయానికి, చంద్రబాబు కూడా నేను సమయం ఇవ్వాలా? చంద్రబాబు ఎవరో సమయం ఇవ్వడానికి ఊసి
ఆహా, చంద్రబాబుకి ఇచ్చినట్టు నాకు కూడా మాట్లాడడానికి సమయం వస్తే వస్తాను అని మాట్లాడారు కదండి.
అది కాదమ్మా, కాదు. అసెంబ్లీకి ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో అతనికి టైం ఇవ్వాలా, అది రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. నువ్వు ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడికి అయితే ఇద్దును, అంత ఇవ్వకపోయినా కొంత 5 నిమిషాలు తగ్గించాను ఇద్దును. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యేవి. అండర్లైన్ చేసుకో, Pulivendula MLA, Pulivendula MLA, Pulivendula MLA రాసుకో. ఎలాగిస్తాను నేను అందరు ఎమ్మెల్యేకి తగ్గిస్తాను రా. మీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మాట్లాడండి అసెంబ్లీలో. ఇప్పుడు ఈ ధాన్యం గురించి మాట్లాడండి, రోడ్డు గురించి మాట్లాడండి, పరిపాలన గురించి మాట్లాడండి. ఇది రావట్లేదు అసెంబ్లీకి, ఇది రావట్లేదు. మీరు ఎమ్మెల్యే అసెంబ్లీ రాకుండా జీతాలు తీసుకుంటున్నారు. సిగ్గు లజ్జ ఉండాలి కదా మనిషికి, ఉండాలా? ఓకే.